హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు నైట్ అయితే ఇంకా వర్షం పడింది విజయవాడలో. మరి మీ ఏరియాలో పడిందా లేదా ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. నైట్ 1 గంట అవుతుంది, ఎవరు డోర్ కొట్టినట్టు డోర్ తోసినట్టు అవుతుంది అనమాట. వెంటనే మెలకు వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే విండో తీసేసి చూసాను అనమాట. ఫుల్ గాలి స్టార్ట్ అయిపోయింది. వెంటనే గుర్తొచ్చిందనమాట, ఈవినింగ్ బట్టలు ఉతికేసి ఆరబెట్టాను అనేసి, ఎక్కడ తడిచిపోతాయని గబగబా ఇంకా డోర్ తీసేసి ఇంకా బట్టలన్నీ తీస్తానమాట. ఇగోండి గాలి మీకు చీకట్లో కనిపిస్తుందో లేదో కానీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇదైతే మా బెడ్రూమ్ నుండి విండో ఉంది, ఆ విండో నుండి అయితే చూడొచ్చు. ఇంకా గాలి చూడండి, విపరీతంగా గాలి అనమాట. ఇంకా మెరుపులు ఉరుములు సౌండ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వీడియో తీస్తామంటానికి మెరుపులు ఆగిపోతున్నాయి, ఉరుములు ఆగిపోతున్నాయి అనమాట. సర్లే వర్షం పడితే పడింది, ఇంకా బట్టలన్నీ తీస్తాను కదా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనుకుంటే ఇంకా ఉరుములు అనమాట. మెరుపులు ఉరుములకి సౌండ్కి అస్సలు నిద్ర పట్టలేదు. ఈ వర్షం పడంగానే నాకు ఒకటి గుర్తొచ్చేస్తుంది అనమాట. ఏంటంటే ఇంకా బ్యాంకాక్లో భూకంపం వచ్చింది కదా, అలాగే ఇక్కడ కూడా ఏమైనా వచ్చిద్దేమో అనే భయం అయితే వేసింది. ఇంకా వర్షం పడే ఇప్పుడే కాదండి, నార్మల్గా వర్షం పడితే బయట బట్టలు ఉన్నాయేమో, మ్యాట్లు తడిచిపోతాయేమో అదే ధ్యాసలో ఉంటానన్నమాట. పద్దాక లేచి చూస్తూ ఉంటాను వర్షం తగ్గిందా లేదా అని. అలా వర్షం పడినప్పుడు సరిగ్గా నిద్రపోను అనమాట నేనైతే. మేడపైన మొక్కలు ఉన్నాయి కదా, ఎక్కడవి ఆకులన్నీ రాలిపోయి ఇంకా మట్టి అంతా బయటకు వచ్చేసి పైన డ్రైనేజీ హోల్స్ ఉంటాయి కదా, అవి ఎక్కడ పూడికిపోతాయేమో అని అనిపించింది అనమాట. కాకపోతే మొత్తానికి నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ లేచి 6:30కి లేసేసరికి ఇంకా మొత్తం ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉందనమాట బాగా. ఇంకా ఎండలు దంచేస్తే ఏమో వర్షం పడిందన్నమాటే కానీ ఇంకా ఎండలు అయితే ఎక్కువైపోతాయి. ఇంకా నేనైతే మేడపైకి వచ్చాను, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఇగోండి లోటస్ అయితే వచ్చింది చూడండి, పక్కనే మొగ్గలు కూడా వస్తుంది అనమాట. ఈ మధ్య వారంలో 4-5 పువ్వులు అయితే పూసాయి. వర్షం పడితే పడింది కానీ గ్రీనరీగా ఉందన్నమాట గార్డెన్ మొత్తము. చూడండి ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయో. ఇంకా అలాగే ఇటువైపు అయితే సపోటాలు కూడా ఉన్నాయి, పండుతుందా లేదా అని చూస్తున్నాను అనమాట. పెద్ద సైజ్ అయితే అయింది, అది ఎప్పుడు పండుతుందేమో, చెట్టు మీద పండే వరకు ఉంచుతున్నాను, చెట్టు మీద పండి అలా తినాలని. ఇదైతే వాటర్ యాపిల్ మొక్క, ఇదైతే గాలికి ఎక్కడ పడిపోయిందేమో అనుకున్నాను. మొక్క అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే పిట్ట సౌండ్ చూడండి ఎంత బాగా వినిపిస్తుందో. వర్షం పడితే పడింది కానీ మొక్కలన్నీ గ్రీనరీగా ఉన్నాయన్నమాట. అలాగే మొక్కలన్నీ బాగున్నాయి. ఇదైతే మల్బరీ చూడండి ఎంత ఫుల్గా ఉందో. ఇంకా మీ ఏరియాలో వర్షం పడిందా లేదా అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.